Hello everyone, welcome to Uttam's Academy Turning Point. మరి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ముఖ్యంగా నిరుద్యోగ యువత ఎక్కడ కలుసుకున్నా కూడా, ఏ ఇద్దరు కలుసుకున్నా, ఏ ఫోన్ కాల్ చూసినా, ఎక్కడ మెసేజ్ చూసినా క్యాలెండర్ క్యాలెండర్ క్యాలెండర్. ఎన్నో ఆశలతో నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయింది. మా యొక్క అందరి జీవితాల్లో కూడా మంచి వస్తుంది, చాలా ఉద్యోగాలు రాబోతున్నాయి. ఈ కొత్త సంవత్సరంలో కంపల్సరీ మేమందరూ జాబ్లో ఉండాలి అని కోరుకున్న యువత అంత ఆశలన్నీ కూడా నిరాశ అయిపోయింది. ఎందుకంటే కేవలం ఎనిమిది వందల అరవై పోస్టులకు మాత్రమే జాబ్ క్యాలెండర్ రాబోతా ఉంది అని దిగ్భ్రాంతికరమైనటువంటి న్యూస్ వినడంతో, అందులో కూడా ఈ యొక్క ఎనిమిది వందల అరవై పోస్టులో కూడా దాదాపుగా ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటివే. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు పోలీస్ అనేసి, హైట్ కావాలి, ఫిజికల్ మెజర్మెంట్స్లో కొందరు పోతారు, వాకింగ్ టెస్ట్ ఉంటుంది, అమ్మాయిలందు ఇంట్రెస్ట్ పెట్టరు. అంటే అవి పోగా మిగిలినటువంటి కేవలం ఒక యాభై పోస్టులకు ఒక క్యాలెండర్ అవసరమా? అందువల్లనే మాకు జాబ్ లెస్ కేలండర్ వద్దు, we want జాబ్స్ ఇచ్చే మాకు క్యాలెండర్ ముద్దు అని నిరుద్యోగ యువత కోరుకుంటా ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చూసినా కూడా ఈ క్యాలెండర్ ఉంటేనేమి పోతేనే అసలు మాకు అవసరమా అని నిరుద్యోగ యువత అంతా కూడా ఇప్పుడు చర్చించుకుంటున్నారన్నమాట. సో కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గవర్నమెంట్ ఈ యొక్క క్యాలెండర్ కేవలం ఎయిట్ సిక్స్టీ సిక్స్ పోస్టులుగా కాకోకుండా ఆలోచించి, ఎందుకంటే ఇప్పుడే నిరుద్యోగులు చాలా అసంతృప్తి ఉందన్నమాట. గత దాదాపు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా సరైన రిక్రూట్మెంట్ లేక, అయితే గవర్నమెంట్ వచ్చిన వెంటనే, గత ప్రభుత్వం వచ్చిన వెంటనే లక్షా ముప్పై వేల ఉద్యోగాలకైతే మాత్రం నోటీస్ ఇచ్చింది వాస్తవం. ఎందుకంటే అన్ని సచివాలయాలు కొత్త సచివాలయాలు ఏర్పాటు కావడం జరిగింది. లక్ష ముప్పై వేల వేకెన్సీస్తో టప్ప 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 లేపడేసినారు. కానీ అప్పుడు చాలామంది యువత ఏమనుకున్నారంటే ఈ పర్మనెంట్ జాబ్ కావులే, ఏదో వచ్చింది తీసి మాకు ఎందుకు ఇలా జాబ్లు తక్కువ జీతం కదా పదహైదు వేలతో అనేసి చాలామంది బాగా బాగా చదువుకునే వాళ్ళు కూడా దాన్ని అప్లై చేయలేదు. అందువల్ల అప్పుడే గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇంకా ఎవరు లేరనేసి మార్కు తగ్గించుకుంటూ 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 కట్ ఆఫ్ లో లీస్ట్ చేసి చేసి జాబ్స్ అందరికి ఇచ్చి పడేసింది. ఆ తర్వాత ఇంకా జాబ్స్ లేవు. రెండోసారి వచ్చింది నోటిఫికేషన్ సచివాలయంలో ఫిలప్ అయిపోయింది. మరి మూడవసారి కూడా దాదాపుగా పద్దె పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ మూమెంట్లో ఎలక్షన్ కోడ్ వల్ల బ్రేక్ పడింది. ఆ తర్వాత ఇంకా లేదు. అయితే గవర్నమెంట్ ప్రస్తుతం ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పింది ఏమంటే మేము చాలా ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం, డిఎస్సి నుంచి ఇరవై ఐదు వేలు, కానిస్టేబుల్ నుంచి ఒక ఇరవై ఐదు వేలు, అన్ని వేల ఉద్యోగాలు మేము ఇస్తున్నాం, ఖచ్చితంగా మాకు కూటమిని గెలిపించండి అనేసి రావడం జరిగింది. బట్ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు దాదాపుగా ఆరు నెలలు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కేవలం ఎయిట్ సిక్స్టీ సిక్స్ పోస్టులు చూసి నిరుద్యోగ యువత అంతా కూడా చాలా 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 డిసప్పాయింట్ అయిపోయినారు. ఏం చేయాలన్నా పాలు పోలేదు, అర్థం కావడం లేదన్నమాట అసలు యాక్చువల్గా.
మరి చెప్పింది అంటే అన్ని రకాల ఉద్యోగాలు మేము ఫిలప్ చేస్తాం వచ్చిన వెంటనే అని చెప్పడం జరిగింది. కానీ గ్రూప్ వన్ గురించి, కొత్త గ్రూప్ వన్ గురించి ఊసే లేదు. ఎందుకంటే పాత గ్రూప్ వన్ ఇంకా కంప్లీట్ కాలేదు కాబట్టి మేలో ఎగ్జామ్ జరగబోతూ ఉంది కాబట్టి అది కూడా గత గవర్నమెంట్దే. గ్రూప్ టూ కూడా దాదాపుగా వెయ్యి పోస్టులతో వచ్చింది దగ్గర దగ్గర, అది కూడా ఫిబ్రవరికి అది కూడా కంప్లీట్ కాబోతూ ఉంది. గతంలో రెండు సార్లు గ్రూప్ వన్ వచ్చింది, కంప్లీట్ అయిపోయింది. మరి గ్రూప్ ఫోర్ కూడా గత రిక్రూట్మెంట్ జరిగింది, గత గవర్నమెంట్ జరిగింది. కానీ ఈ యొక్క గవర్నమెంట్లో గ్రూప్ ఫోర్ గురించి ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. ఇంకా గ్రూప్ త్రీ అంటామా, ఆల్రెడీ సచివాలయం పనిచేస్తున్నారు కాబట్టి గ్రూప్ త్రీ వచ్చే అవకాశం అయితే లేదు. కానీ గ్రూప్ ఫోర్ అయితే వేకెన్సీస్ ఉన్నాయి. మరి గవర్నమెంట్ ఫామ్ అయిన మరుక్షణమే మన హోమ్ మినిస్టర్ గారు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పోస్టులతో ఉద్యోగాలు, పోలీసు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, ఇవ్వబోతున్నా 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 అని చెప్పి దాదాపు ఇరవై ముప్పై సార్లు చెప్పింది. ఇప్పుడు ఎవరు అసలు ఆ మాట చెప్పితే హోమ్ మినిస్టర్ చెప్పినా కూడా అది రాదులే, పోస్టులన్నీ కూడా ఎక్కడొస్తాయి అని ఒక డిసప్పాయింట్కి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఆ విధంగా ఇరవై వేల ఉద్యోగాలు వస్తున్నా మేము ఫిలప్ చేయబోతున్నాం ఫిలప్ చేయబోతున్నాం అని అయితే ఎంతోమంది నిరుద్యోగితో ఆశలు పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే గత గవర్నమెంట్లో కూడా కేవలం ఆరు వేల వంద పోస్టులు మాత్రమే, చాలా తక్కువ పోస్టులు, ఆరు వేల ఐదు వందలు I think, so చాలా తక్కువ పోస్టులకు మాత్రమే ఇచ్చినారు. అది కూడా అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది. మరి గవర్నమెంట్లో చాలా వేకెన్సీ ఉన్నాయి పోలీసు. ఎందుకంటే చాలామంది పల్లెటూరు యువత, గ్రామీణ ప్రాంత యువత కూడా ఎక్కువ మంది పోటీ పడిందంటే మేము పోలీసు డ్రెస్ చేసుకోవాలి, అది ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధం లేకుండా దానికోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. వాళ్ళ ఏజ్ ఒక పక్క అయిపోతానే ఉంది, వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. కానీ కానిస్టేబుల్స్ గురించి కూడా ఎక్కడ కూడా క్యాలెండర్ ప్రస్తావించనే లేదు. అదే మాదిరిగా మేము అధికారంలోకి వస్తానే ఇరవై ఐదు వేల వేకెన్సీస్ డిఎస్సి పోస్ట్ ఫిలప్ చేయబోతున్నాం. అప్పుడు వచ్చి మనకు ఆరు వేల చిల్లర పోస్టులు వచ్చాయి. అది ఆరు వేల పోస్టులు ఒక లెక్కన అసలు అది మిమ్మల్ని మమ్మల్ని గెలిపించండి, అది ఆరు వేలు కాదు మీకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తాం చెప్పడం జరిగింది. దాంతో అదే తీవ్రంగా చాలా గత గవర్నమెంట్ మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నటువంటి నిరుద్యోగ యువత అందరూ కూడా మా కుమ్మడిగా ప్రస్తుత గవర్నమెంట్కి ఓటేశారు, గెలిపించుకోవడం జరిగింది. మరి మరి మన గవర్నమెంట్ అనుకున్నటువంటి మన గవర్నమెంట్ మళ్ళీ నిరుద్యోగికి మోసం చేస్తూ ఉందనేసి ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నారు. ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఎన్డీఏ గవర్నమెంట్ ఈ యొక్క నిరుద్యోగ యువత ఏమైతే బాధపడుతున్నారో వాళ్ళని డిసప్పాయింట్ చేయకోకుండా ఈ యొక్క సంఖ్యనైతే ఖచ్చితంగా పెంచాలి. ఈ యొక్క వేకెన్సీస్ చూస్తే చాలా అసలు పోస్ట్ లేవని చెప్పచ్చు, ఇది ఈ లేక ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటే అని చాలా బాధతో తీవ్రంగా వేదనతో ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా, ఎక్కడ ఇద్దరు కలుసుకున్నా, ఈ యొక్క టీ హోటల్ కావచ్చు, టీ హోటల్ కావచ్చు, ఒక టిఫిన్ సెంటర్ కావచ్చు, ఇంట్లో కావచ్చు, కోచింగ్లు కావచ్చు, ఎక్కడ కలుసుకున్నా కూడా ఇదే. ఈవెన్ ఫోన్ కాల్ చేసినా కూడా ఇదే. ఫోన్ కాల్ కూడా పోస్టులు ఇస్తారు లేవు, ఎన్నో ఆశలు పెట్టుకున్నాం, ఈ గవర్నమెంట్ మనం మోసం చేసింది, ఏదో గవర్నమెంట్ గత గవర్నమెంట్ ఏం పోస్టులు ఇవ్వలేదు అనుకోవడం జరిగింది, కానీ ఈ గవర్నమెంట్ అది కూడా ఇవ్వలేకుండా పోతా ఉంది అని చర్చించుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు కానీ ఖచ్చితంగా వీటి మీద మీరు ఆలోచించండి. ఎందుకంటే కేవలం ఎయిట్ సిక్స్టీ సిక్స్ పోస్టులతో వస్తే మాత్రం అది క్యాలెండర్ ఎవరు కూడా హర్షించరు. డెఫినెట్గా గవర్నమెంట్ దీని మీద ఆలోచించి అట్లీస్ట్ క్యాలెండర్ రోడ్డు కల్లా ఒక మంచి నెంబర్తో వేకెన్సీ వస్తే కూడా చాలా బాగుంటుంది అనేసి అందుకు కూడా కోరుకుంటున్నారు అనమాట. అదేవిధంగా దేవాదాయ శాఖలో కూడా ఐదు వందల పోస్టులు వస్తాయి అనేసి మినిస్టర్ గారు కూడా ప్రకటించారు. మరి దాని యొక్క ఊసు కూడా లేదు. అంటే ఆశ పెడుతున్నారు, దగ్గర తెస్తున్నారు, ఎన్నికి తీసుకున్నారు, ఆశ పెడుతున్నారు, ఎన్నికి వస్తున్నారు. కంపల్సరీగా దీని మీద ఆలోచించాలి. మరి అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ఇరవై వేలు అన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూడా జస్ట్ కొన్ని రోజుల ముందు చెప్పడం జరిగింది, జూన్ కల్లా మేము అందరినీ కూడా ఉద్యోగాలు నియమిస్తామని చెప్పడం జరిగింది. డిసెంబర్ ముందు అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది, జనవరి అయిపోయింది. ఇప్పుడు ఏమంటున్నారంటే జూన్ కల్లా ఖచ్చితంగా అందరూ కూడా పదహారు వేల ఉద్యోగాలు మేము ఫిలప్ చేస్తున్నాం కదా, అది కూడా మేము జూన్లో మిమ్మల్ని అందరినీ అపాయింట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎంతవరకు ఆచరణ సాధ్యమో ఎవరికి తెలియదు. అట్లీస్ట్ ఆ రోజు అందరూ సంతోషంగా ఉన్నారు. ఆరు వేల వంద పోస్టు పాటుగా మరో పద్ పన్నెండు వేలు కలిపి మొత్తం పదహారు వేలు చిల్లర అబ్బా అబ్బా సూపర్ సూపర్ అనుకోవడం జరిగింది. ఇప్పుడు ఇదే నిరుద్యోగి ఏం కోరుకుంటున్నారంటే అట్లీస్ట్ ఆరు వేల వంద పోస్ట్ ఫిలప్ చేసినా కూడా ఆరు వేల మంది అని కూడా బాగుపడేవాళ్ళు కదా. ఎందుకంటే ఆ ఆరు వేల వంద పోస్టులకు గత గవర్నమెంట్ క్లియర్ కట్గా ఫినాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ చేసింది, ఎటువంటి అడ్డంకి లేకుండా చేయడం జరిగింది. మరి తీసిపోయి వాటిని కూడా కొత్త ఉద్యోగాలు కలిపేసి కొత్త నోటిఫికేషన్ అనేసి కొత్త టెట్ అనేసి మొత్తం క్లోజ్ చాప్టర్ క్లోజ్ చేసి పడేసినారు. సో ఇప్పటికైనా సరే గవర్నమెంట్ ఈ యొక్క డిఎస్సి మీద ఖచ్చితంగా, ఎందుకంటే గత ఎప్పటి నుంచో డిఎస్సి ఉద్యోగాలు ఫిలప్ కాలే, మరి ఎప్పుడు ఆశలు పెట్టుకున్నారు మన వాళ్ళందరూ కూడా. సో ఇవన్నీ కూడా ఒక్కసారి, ఎందుకంటే ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా నిరుద్యోగ యువతకు చాలా ఫేవర్గా ఉండే గవర్నమెంట్, ఎందుకంటే నిరుద్యోగ యువత గెలిపించిన గవర్నమెంట్ ఇది. సో ప్రతి ఒక్క నిరుద్యోగ యువత కూడా ఈ గవర్నమెంట్ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఓట్లు వేసి గెలిపించుకున్న గవర్నమెంట్ ఇది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అటువంటి నిరుద్యోగ యువత మీద కొంచెం దృష్టి సారించాలి. మరి సచివాలయ ఉద్యోగాలు కూడా గతంలో పదహారు వేల ఉద్యోగాలు ఉన్నాయి, నోటిఫికేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నింది. గత గతంలో ఈ యొక్క డిఎస్సి ఆరు వేల వందకు పక్కా ఫైనాన్స్ అప్రూవల్ ఉంది. సచివాలయంలో పదహారు వేల ఉద్యోగాలకు క్లియరెన్స్ అయిపోయింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఈ యొక్క ఏడు ఏడు వందల ఎనిమిది వందల ఉద్యోగాలకు అప్పట్లోనే క్లియరెన్స్ వచ్చేసింది. మరి ఇప్పుడు కొత్తగా అయితే మాత్రం ఏ ఒక్క పోస్ట్ కూడా దీంట్లో యాడ్ చేయలేదు. అంటే గత గవర్నమెంట్ ఏమైతే చెప్పినారు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అప్రూవల్ అయిపోయింది, అదే తప్పితే ఏ ఒక్క కొత్త పోస్ట్ను కూడా దీనిలో ఫిలప్ చేయలేదు అని నిరుద్యోగిత ఆందోళన చెందుతుందన్నమాట. ప్లీజ్. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీలో కూడా ఉద్యోగాలు వస్తాయి అని రవాణా శాఖ మంత్రి గారు కూడా రవాణా శాఖ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి దాదాపుగా పదివేల ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క పదివేల ఉద్యోగాలు కూడా ఇక్కడ క్యాలెండర్ కూడా ప్రవేశపెడితే బాగుంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా అందరూ కోరుకునేది ఏమంటే, నిరుద్యోగ ఏం కోరుకుంటున్నారంటే అట్లీస్ట్ మీరు నోటిఫికేషన్ లేట్ అయినా పర్వాలే, క్యాలెండర్లో ఇవన్నీ కూడా పొందపరచండి. ఏంటివి? గ్రూప్ వన్ గ్రూప్ అంటావా? నాకు తెలిసి అయితే రాకపోవచ్చు, ఎందుకంటే group one mains prepare exam జరగబోతా ఉంది, group group two group one మేలో జరగబోతుంది. కాబట్టి ఈ ఇయర్లో అయితే మాత్రం నాకు తెలిసి గ్రూప్ వన్ గ్రూప్ టూ లేదు. గ్రూప్ ఫోర్ ఇచ్చే అవకాశం అయితే గ్రూప్ ఫోర్ ఇవ్వచ్చు కూడా, వేకెన్సీ ఉన్నాయి కూడా. మరి అదే మాదిరిగా ఇది ఎవరు చెప్పింది? స్వయాన హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. పంతొమ్మిది వేల తొమ్మిది నెంబర్ మంచి చాలా మంచిగా ఉంది కదా, ఇరవై వేల ఉద్యోగాలు ఉన్నాయి, మేము ఫిలప్ చేయబోతున్నాం అని చెప్పింది కూడా హోమ్ మినిస్టర్ గారే. కాబట్టి ఈ వాటి ప్రస్తావన కూడా అక్కడ పెట్టాలి. అన్ని ఫిలప్ చేయలేకపోయినా కూడా ఇదో ఈ ఇయర్ ఇన్ని ఇస్తాం అని చెప్తే అట్లీస్ట్ ప్రిపేర్ అయ్యే ప్రిపేర్ అవుతారు, లేకుంటే లేదని చెప్పేసేయండి. సో లేదని చెప్పేస్తే వాళ్ళ యొక్క మ్యాన్ పవర్ రిసోర్స్ అని మనం వేస్ట్ చేసుకోకూడదు కదా, ఎంత వాల్యుబుల్ అది. సో కాబట్టి చెప్పిన ఇయర్ లేవనుకోండి, అట్లీస్ట్లో వేరే కొత్త జాబ్స్ అంటే వేరే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, లేకుంటే ప్రైవేట్ కంపెనీస్కి వెళ్ళి వాళ్ళు జాబ్ చేసిన అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ఈ యొక్క ఇవన్నీ కూడా ప్రశ్నిస్తానన్నమాట. మరి ఖచ్చితంగా సచివాలయం ఇచ్చే ప్రసక్తి లేదు, ఎందుకంటే ఈ యొక్క సచివాలయ వ్యవస్థ మీద ప్రస్తుత గవర్నమెంట్కి అయితే అంత ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఈ అయితే ఉద్యోగాలు రావు. సో దాని గురించి అందరూ ఇది అను అనుకునిందే, గో మన చంద్రబాబు నాయుడు గారు వస్తే మాత్రం సచివాలయ ఉద్యోగాలు ఉండవు అని చెప్పడం జరిగింది. ఓకే, ఇది రాకపోయినా పర్లేదు. So A P S R T C, what about A P S R T C, what about D S C, what about constable, what about దేవాదాయ శాఖ, what about group four, ఇవి అడుగుతున్నారన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అట్లీస్ట్ నిరుద్యోగిత కోరుకునేది ఏమంటే ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో ఈ ఎనిమిది వందల యాభై పోస్టులతో వద్దు, సంఖ్య పెంచండి అని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క మనన ఆందోళన అర్థం చేసుకొని ప్రస్తుత సంకీర్ణ ప్రభుత్వం వేకెన్సీస్ పెంచి కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి అందరూ కూడా కోరుకుంటున్నారు. So thank you.